వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని కిరాణా షాపుల్లో ఎక్స్పైరీ అయిన తినుబండారాలు అమ్ముతున్నట్లు వచ్చిన సమాచారం మేరకు ఫుడ్ ఇన్స్పెక్టర్ నీలిమ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించగా శ్రీ పార్థసారథి కిరాణంలో ఎక్స్పైరీ అయిన తినుబండారాలు అమ్ముతున్నట్లు ఫుడ్ ఇన్స్పెక్టర్ నీలిమ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనకు వచ్చిన కంప్లైంట్ మేరకు కొత్తకోట పట్టణంలోని శ్రీ పార్థసారథి కిరాణంలో ఎక్స్పైరీ అయిన తినుబండారాలు లేబుల్ లేని వాటిని అమ్ముతున్నట్లు నిర్ధారించడమైనదని, వీటి శాంపుల్స్ ను ల్యాబ్కు పంపడం జరుగుతుందని, అనంతరం నివేదికను ఉన్నతాధికారులకు నివేదిస్తామని తెలిపారు. సదరు ఉన్నతాధికారులు చట్టపరమైన చర్యలు తీసుకుంటారని ఆమె మీడియాకు వివరించారు.
అయితే
ఏదంటే అవునండి, తీసి బయట పెట్టుకోవాలి. స్టాక్ ఎక్స్పైర్డ్ అనేసి రాసుకొని బయటకు పెట్టుకోవాలి. ఎందుకు మీరు మరి తీసుకోవాలి?
అవి అవి ఇస్తలేం మేడం, అందుకే అమ్మేది కాదు ఇది, అందుకే ఇక్కడ వేసినాము.
మరి అట్లా స్టాక్ ఎక్స్పైర్డ్ అని పెట్టుకోవాలి కదా. నువ్వు అట్లా పెట్టుకొని అట్లా ఎట్లా ఉంటుందండి?
అక్కడ పెట్టుకున్నాం మేడం. అక్కడ ఈ ఇక్కడ
సపరేట్ గా పెట్టుకోవాలి. మరి ఎక్స్పైర్డ్ స్టాక్ అని ఎక్కడ మెన్షన్ చేసిరు మీరు? ఎక్కడ మెన్షన్ చేసిరు?
అంటే ఇక్కడ ఈ మూల బ్యాక్గ్రౌండ్ అని పెట్టినాం కానీ
అట్లా కాదు, మీరు సపరేట్ గా లేబుల్ అయినా చేయాలి, లేకుంటే సపరేట్ గా వేరే దగ్గర అయినా పెట్టుకోవాలి. మీరు లేబుల్ చేయలేదు ఓకే, సపరేట్ వేరే రూమ్ లోనైనా పెట్టుకోవాలి. ఏది లేదు కదా.
ఇక్కడ ఈ రూమ్
ఇప్పుడు వీటితో పాటు అవి కలిపి పెట్టింది కదా,
ఇక్కడ సైడ్ అని పెట్టినా కానీ పొరపాటు అప్పటికి ప్యాక్ ప్యాకింగ్
అట్లా కాదు. తీసేయండి మొత్తం బయటికి తీసేయండి. ఎక్స్పైర్ అయినదంతా.
సరే
ఇది కూడా ఎక్స్పైర్ అయినా? ఇది ఇట్లనేనా పెట్టేది? అసలు గ్రౌండ్ మీదనే పెడతారా?
క్లోజింగ్ అయితే
గ్రౌండ్ మీద ఎట్లా పెడతారు తెలుసా? ఎట్లా పెట్టుకోవాలో, ఎట్లా స్టోర్ చేసుకోవాలో?
ఇది లోపల తెచ్చాము. ఇది ప్యాకేజ్ మొత్తం ఇది
అట్లా కాదు, నీ ప్యాకేజే ఓకే. ఏడన్నా రాసి పెట్టావా?
ఏమేమి రాసలేదు
ఏడ రాసి చూడుకుంటాం ఇక్కడ రా. రాసి పెట్టాలి, మార్కర్ తీసుకొని రాసి పెడితే మేము
మరి దానికి అదే ఉంది, అదే అదేమో సపరేట్ చేసి పెట్టినా అన్నారు మళ్ళా. మీరు పిలిపించింది అర్జెంటుగా రమ్మని.
లేదు మేడం, పర్మిషన్ ఏం చేస్తుంది చూడండి మీరు.
మేము వచ్చేలోపు ఏదో ఒకటి చేసేసి పంపించేద్దాం అనేసి అనుకున్నాము.
ఏం లేదు మేడం, ఒక పద్ధతి ఉంటుంది.
ఇవి ఎక్కడి నుంచి వస్తాయి?
ఇక్కడ లోకల్
ఏ లోకల్? ఎవరు?
ఇది బ్యాంక్ ఎదురుగా కర్నూలు రోడ్లో, కర్నూలు రోడ్.
కొత్త కొత్త కోటనా? లైసెన్స్ ఉన్నదా?
Best before twenty five days అన్నారు. మరి ఎప్పటి నుంచి ట్వంటీ ఫైవ్ డేస్? ఈ రోజు నుంచా? నేను ఈ రోజు వచ్చినా కాబట్టి ఈ రోజు నుంచా? రేపు వస్తే రేపటి నుంచా? దీనికి లేనే లేదు. తను ఒక్క దాని మీద ఉంది. అంటే కవర్కి ఒక దాని మీద ఇస్తారా, అంతేనా? వీటన్నిటికి లేవు కదండి, ఉన్నాయా? అంటే కవర్లో ఒకటి పెట్టిస్తాడా?
ఉమ్, చూడండి.
ఎక్కడది ఎక్కడది అది? లోకలేనా?
అవును.
కవర్లో ఒక్క ఒక్కదానికి పెట్టిస్తే
అవును మేడం.
ఇవి ఏంటి ఇంత దీని పట్టినాయి? అసలు ఉన్నదా రేటు?
లేదు.
ఇప్పుడు ఈ డబ్బా మొత్తం అమ్ముతారా
అవును అవును.
ఒకటేసారి? ఒకటొకటి ఇయ్యరా?
చాలా తక్కువ, చాలా తక్కువ పెట్టు. అంటే డ్యామేజ్ అయితే అంటే
మరి అయిపోయినట్టు కదా. అది ఒకసారి
ఇక డేట్ ఎంత చెప్పండి? ఇరవై ఆరు.
రోజు షాప్ బంద్ చేసినాం మా.
మేడం ఇదంతా
మరి పాఠశాలలు ఎందుకు పెట్టిరు?
మేము చెప్తున్నామే విషయాలు ఉండాలి అన్నట్టు.
మరి అట్లా మార్చినప్పుడు ఇక్కడ అఫీషియల్ డాక్యుమెంట్స్ లో కూడా మార్చాలి కదా.
నీకు అర్థమవుతుందా?
తీసుకోండి షాప్ పేరు మీద.
ఆ పాత
మరి మరి మీరు తప్పు చేశారు కదా, అదే నేను అంటున్నా. మరి
ఆహా, అట్లాంటప్పుడు నువ్వు రెండు లెక్కలు తీసుకో, సూర్యాది ఒకటి తీసుకో.
అదే అదే
తప్పు మేము ఇస్తే కదా వాళ్ళకి.
అరే ఇస్తే అంటే నిన్న ఇచ్చింది ఇచ్చినందుకే ఈ తప్పులు తీసింది కదా.
నిన్న ఇచ్చిర్రు కదా, నిన్న ఇచ్చితే తప్పు జరుగుతూనే ఇచ్చినాం మేడం. మీరు అది జరగకుంటే అసలు మాకు కూడా తెలిసేది కాదు కదా.
రూపాయలు.
ఇచ్చినాం అంతేగాని పాలు అవి అవి డిస్పాచ్ చేద్దాం మూడు.
మూడు నాలుగు అయితే రబ్బర్ బ్యాండ్
Neelima, food safety officer, Wanaparthy district. ఇరవై ఐదు తారీఖు నాడు ఆ, వచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఈరోజు ఆ, మదనాపూర్ రోడ్లో గల పార్థసారథి కిరాణం అండ్ జనరల్ స్టోర్స్లో ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ అమ్ముతున్నట్టుగా తెలిసింది. అందుకని మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్ చేసినప్పుడు కొన్ని పొటాటో చిప్స్ ప్యాకెట్స్ ఎక్స్పైర్ అయ్యి ఉండడం, ఫైన్ బిస్కెట్స్ లేబుల్ లేకుండా ఉండడం జరిగింది. వాటిని మేము సీజ్ చేసి వాటి మీద ఫర్దర్గా చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ లేబుల్ లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అమ్ముతున్నారు. అది కూడా శాంపిల్ తీసి ల్యాబ్కి పంపించడం జరిగింది. శాంపిల్ రిపోర్ట్ వచ్చిన తదుపరి వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓవరాల్ స్టాక్ మనకి బింగో పొటాటో చిప్స్ ఏమో ఒక సెవెంటీ యూనిట్స్ ఉందండి. సెవెంటీ టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఉన్నాయి. నెక్స్ట్ విక్టరీ పొటాటో చిప్స్ ఒక ఎయిటీ ప్యాకెట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫైన్ బిస్కెట్స్ లేబుల్ లేకుండా ఉన్నవి ఒక థర్టీ ఫైవ్ యూనిట్స్ ఉన్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ విలువ ఉంటుందండి వీటన్నిటి కలిపి. ఇది స్టాక్ సీజ్ సీజ్ చేసామండి, పంచనామా చేసాము.
ఇది పంచనామా చేశారు.
నెక్స్ట్ ఇది మనకి అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర కేసు పెట్టడం జరుగుతుంది, ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. దాని ఆధారంగా సార్ మనకి పెనాల్టీ వేసి ఫర్దర్గా డిస్పోజల్ ఆర్డర్ నేను వేయడానికి లేదు,
ఇప్పుడు మీరు వేసారా మేడం? ఫైన్ వేసారా? పెనాల్టీ మీరు వేయడానికి?
జేసీ గారి దగ్గర పెడతాము.